Audio Jungle.
ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాజవొమ్మంగి ఎంపీపీ గోము వెంకటలక్ష్మి ఏర్పాటు చేసిన పది కేజీల కేక్ ను ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యే కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షులు ఆద్య రమేష్ ఆధ్వర్యంలో వంద మంది వృద్ధులకు రగ్గులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు పాల్గొన్నారు. రాజవొమ్మంగి ఎంపీపీ గోము వెంకటలక్ష్మి వైఎస్ జగన్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి పాల్గొన్నారు.
నాతో పాటు మా రంపచోడవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరి మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు, అలాగే మా స్థానిక ఎంపీపీ గారు, అలాగే ఎంపీటీసీలు, సర్పంచ్లు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధ్యక్షులు అందరూ కూడా పాల్గొన్నారు.
లేవు, బాక్సులు లేవు.
ఎందుకంటే ఈవేళ రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా చేసుకుంటున్నారు.
ఎవరన్నా రమ్మని.
అంటే ఘనంగా మేం చేయడం కాదు, సామాన్య ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర పేద బడుగు బలహీన వర్గాల గురించి ఆయన అమలు చేసిన సంక్షేమ పథకాలు కానీ, ఆయన పేద ప్రజల గురించి ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చిన పరిస్థితులు కానీ ఈ రాష్ట్రంలో చూసాం. ఈవేళ ఈ ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పెన్షన్ లేదు, ఇచ్చిన కొత్త పెన్షన్ లేదు, ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయరు. కనీసం
రెండు ఇంకొకటి ఉంది.
కూలి వాళ్ళు పనిచేసిన ఉపాధి హామీ వాళ్ళు వాటిని కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు స్థా సంబంధిత శాఖకు మంత్రి, ఉప ముఖ్యమంత్రి, సంబంధిత శాఖ మంత్రి గారు ఉపాధి హామీ డబ్బులు ఆయన ఆ శాఖలో ఉన్నప్పుడు ఆయన మరి ఏం చేస్తారు నాకు అర్థం కాదు. అందరికీ కూడా డబ్బులు ఇప్పే ఇచ్చేస్తాం, ఎక్కడ కూడా ఏమి పెండింగ్ పెట్టమన్నారు. ఆయన దాన్ని బట్టి ఏం చేస్తారు ఉప ముఖ్యమంత్రి గారు ఈవేళ ఆయనకే తెలియాలి. ఈవేళ ఈ కూటమి ప్రభుత్వము ఎక్కడా కూడా ప్రజల సంక్షేమం గురించి కానీ, ప్రజా సమస్యల గురించి కానీ ఎక్కడ పట్టించుకున్న పరిస్థితి కనిపిస్తలేదు. స్థానిక ఉన్న ప్రజాప్రతినిధులు కూడా ఈ ప్రాంతంలో మొత్తం దోచుకోవాలనే పరిస్థితిలో ఉన్నారు తప్ప ఈ ప్రాంతం అభివృద్ధి ఏ రకంగా చేయాలి, ఈ ప్రాంతం ఉన్నాక కనీసం పేద ప్రజలకి ఏ రకంగా అండగా నిలవాలనే కనీసం ఆలోచన చేయలేని పరిస్థితి ఈ ప్రాంతంలో చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు, నిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడు, ఈ ప్రజలకు అవకాశం ఉన్నప్పుడు ఓటుతో తగిన బుద్ధి చెప్పడానికి ఈ ప్రభుత్వాన్ని కానీ ఈ స్థానిక ఉన్న ప్రజాప్రతినిధులకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నారు. Thank you.